నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో అబ్బాయిల్లో అంతులేని ఆత్మన్యూనతను తెచ్చిపెట్టే వక్షోజాల పెరుగుదలకు కారణాలు, వాటిని తొలగించే వినూత్నమైన సరికొత్త సర్జరీల గురించిన ప్రత్యేక కథనాన్ని మీకు అందిస్తున్నాం. కొంతమంది అబ్బాయిల్లో సాధారణ పరిస్థితికి భిన్నంగా అమ్మాయిల్లో మాదిరిగా వక్షోజాలు పెరుగుతూ ఉంటాయి. అబ్బాయిల్ని అంతులేని ఆత్మన్యూనతకు గురిచేసే ఈ సమస్యకు ప్రస్తుతం అందుబాటులో ఉన్న ప్లాస్టిక్ సర్జరీలు చక్కటి చికిత్సను అందించడం లేదు. ఈ సర్జరీల మూలంగా చర్మంపై మచ్చలు మిగిలిపోవడం, చర్మం తిత్తిలాగా సాగిపోవడం, తిరిగి రొమ్ములు పెరగడం వంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అయితే ఇటీవలి కాలంలో గల్ఫ్ దేశంలో పనిచేస్తున్న మన తెలుగు డాక్టర్ ఒకరు అందుబాటులోకి తెచ్చిన సరికొత్త ప్లాస్టిక్ సర్జరీ టెక్నిక్లు ప్రపంచవ్యాప్తంగా మన్ననలు అందుకుంటున్నాయి. అబ్బాయిల్లో రొమ్ముల సమస్యల్ని పూర్తిగా తొలగిస్తున్న అధునాతన ప్లాస్టిక్ సర్జరీల గురించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
ఆరడుగుల పొడవు, ఆజాను బాహువులు, ఆపై ఆరు పలకల దేహం. ఈ తరం కుర్రకారు కలల రూపమిది. సినిమా హీరోల విశాలమైన ఛాతీని, కండల్ని ప్రదర్శించాలని అబ్బాయిలు ఉవ్విళ్ళూరడం సహజమే. అయితే ఛాతీ భాగంలో రొమ్ములు పెరిగినప్పుడు ఈ సహజమైన కోరికకు అడ్డుకట్టపడుతుంది. టీషర్ట్లు, బిగుతైన చొక్కాలు ధరించలేకపోతుంటారు. దీంతో ఈ అబ్బాయిలకు ఎక్కడలేని ఆత్మన్యూన్యత వచ్చేస్తుంది. ఇంటికే పరిమితమవుతుంటారు. చదువులు సైతం మానేస్తుంటారు. నిజానికి ప్లాస్టిక్ సర్జరీ సాయంతో ఇలా పెరిగిన రొమ్ముల్ని చాలా తేలిగ్గానే తొలగించుకోవచ్చు. కానీ సంప్రదాయ ప్లాస్టిక్ సర్జరీలతో ఉన్న ప్రతికూలతల మూలంగా ఛాతీ భాగంలో మచ్చలు, చర్మపు తిత్తులు, ముడతల వంటి సమస్యలు వచ్చిపడుతున్నాయి. వీటిని అధిగమించేందుకు అబుదాబిలో పనిచేస్తున్న మన తెలుగు డాక్టర్ వెంకటరత్నం రూపొందించిన సర్జరీ టెక్నిక్లు నేడు ప్రపంచవ్యాప్తంగా మన్ననలు అందుకుంటున్నాయి. ప్రఖ్యాత ఈస్థెటిక్ జర్నల్లోనూ ఈ సరికొత్త సర్జరీ విధానాలు ప్రచురితమయ్యాయి.
స్త్రీల లాంటి స్తనాలు మగవాళ్ళకి ఉండడాన్ని ఆ కండిషన్ని గైనకోమాస్టియా అంటారండి. ఇప్పుడున్న క్లాసిఫికేషన్స్ 2-3 రకాల క్లాసిఫికేషన్స్ కామన్గా ఫాలో అయ్యేవి. దానిలో ఏం చెప్తారంటే చిన్న గ్లాండ్స్, స్కిన్ ఎక్సెస్ ఉందా లేదా, స్కిన్ ఎక్సెస్ అంటే హ్యాంగింగ్ అనమాట, బ్యాగ్ లాగా హ్యాంగ్ అవుతుంటుంది.
ఉన్నదా లేదా. ఆ క్లాసిఫికేషన్లో చిన్న వాటికి హ్యాంగింగ్ ఉండదు, పెద్ద వాటికి హ్యాంగింగ్ ఉంటుంది. తర్వాత మధ్య రకంగా ఉన్న వాటికి ఆ హ్యాంగింగ్ ఉండేవి ఒక క్లాసిఫికేషన్, ఒక వెరైటీ, హ్యాంగింగ్ లేనివి ఒక వెరైటీ, అలా ఉంటుంది. కరెక్ట్గా చిన్న అంటే ఎంత, మధ్య రకం అంటే ఎంత, పెద్ద అంటే ఎంత అనేది క్లారిటీ లేదు. ట్రీట్మెంట్ ఓరియంటెడ్ క్లాసిఫికేషన్లో వీళ్ళు చెప్పేది ఏంటంటే గ్లాండ్ అయితే, బ్రెస్ట్ గ్లాండ్ అయితే ఎక్సర్సైజ్ చేయండి, గ్లాండ్ కాకుండా ఫ్యాట్ మాత్రమే ఉంటే లైపోసక్షన్ చేయండి, ఈ రెండు కాంబినేషన్ ఉంటే రెండు చేయండి అని చెప్తారు. లైపోసక్షన్ మాత్రం చేస్తే 40% వరకు తిరిగి వస్తుంది. సెకండ్ ప్రాబ్లం వచ్చేసి ఇన్ఫ్రామెమరీ ఫోల్డ్ అని హ్యాంగింగ్ బ్రెస్ట్ ఉంటే కనుక ఒక ఫోల్డ్ ఉంటుంది. ఆ ఫోల్డ్ అనేది ఆడవాళ్ళ స్థనాలకి నిదర్శనం అనమాట. ఆ ఫోల్డ్ గురించి మెన్షన్ కానీ ఈ గైనకోమాస్టియా ట్రీట్మెంట్లో, కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో ఆ ఫోల్డ్ గురించి మెన్షను లేదు. ఆ ఫోల్డ్కి ఎలా ట్రీట్మెంట్ చేయాలనేది స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్లోనూ స్టాండర్డ్ లిటరేచర్లోనూ లేదు. ఆ ఫోల్డ్ అలాగే ఉండిపోతుంది. మూడోది హ్యాంగింగ్ స్కిన్ స్లీవ్. ఈ ఆపరేషన్ చేసి కానివ్వండి, లైపోసక్షన్ ద్వారా కానివ్వండి, రెండింటి కాంబినేషన్ ద్వారా కానివ్వండి, తీసిన తర్వాత ఆ హ్యాంగింగ్ స్కిన్ స్లీవ్ అలాగే ఉంటుంది. పేషెంట్లోకి ఫ్లాట్ చెస్ట్ కావాలి, నో ఎవిడెన్స్, నో స్కార్స్ అలా ఉండాలి. అలాంటి దానికి ఇప్పుడున్న స్టాండర్డ్ ట్రీట్మెంట్ ప్రకారం, క్లాసిఫికేషన్ ప్రకారం, ట్రీట్మెంట్ ప్రకారం కుదరదు. స్కార్ ప్రాబ్లమ్స్ వీటన్నిటికీ ప్రివెన్షన్ ఎలాగూ లేకుండా ఎలా చేయాలి, ట్రీట్మెంట్ ఏమిటి అనేది అసంతృప్తికరంగా ఉంది ఈరోజు పరిస్థితి.
ఇక్కడ చూడండి, సాధారణ స్థితికి భిన్నంగా అబ్బాయిల్లో ఎలా రొమ్ములు పెరిగాయో. అబ్బాయిల్లో కనిపించే ఈ సమస్యలో రొమ్ముల్ని తక్కువగా ఉన్నవి, మధ్యరకంగా ఉన్నవి, పూర్తిగా స్త్రీలలో మాదిరిగా ఉండేవని మూడు రకాలుగా గుర్తించారు. ఈ విశ్లేషణకు అనుగుణంగానే లైపోసక్షన్ చేసి కొవ్వును తొలగించడం లేదా రొమ్ము చుట్టూ ఉండే కండరాల్ని సర్జరీ సాయంతో తొలగిస్తే సరిపోతుంది అనేది ఇప్పటిదాకా వైద్యరంగంలో ఉన్న అభిప్రాయం. అయితే ఈ సంప్రదాయ పద్ధతుల్లో లైపో లేదా సర్జరీ చేసినప్పుడు రొమ్ముల దగ్గర చర్మం తిత్తుల మాదిరి వేలాడడం లేదా రొమ్ము కింద ముడత అలాగే ఉండిపోవడం, రొమ్ముల దగ్గర మచ్చలు, చర్మం ఉబ్బెత్తుగా పెరగడం వంటి సమస్యలు వచ్చి పడుతున్నాయి. ఫలితంగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నప్పటికీ అబ్బాయిలకు మానసిక వ్యధ అలాగే ఉంటోంది. అయితే ఈ సమస్యలన్నింటికీ నేడు కొత్తగా వెలుగులోకి వచ్చిన కొత్త సర్జరీ టెక్నిక్లు చక్కటి పరిష్కారాలుగా కనిపిస్తున్నాయి.
ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మూల కారణాలు రెండు. ఒకటి ఇన్ఫ్రామెమరీ ఫోల్డ్ ఉన్నదా లేదా, బ్రెస్ట్ని అబ్డామిన్ని సపరేట్ చేస్తూ ఒక ఫోల్డ్. రెండోది ఎక్సెసివ్ స్కిన్ ఉన్నదా లేదా, రిడండెంట్ స్కిన్ అంటారు. ఆ ఎక్సెసివ్ స్కిన్ అంటే హ్యాంగింగ్ స్కిన్, బ్యాగ్ లాగా స్త్రీలాగా హ్యాంగింగ్ బ్రెస్ట్, దాంట్లో ఎక్సెసివ్ స్కిన్ ఉంటుంది. ఎస్పెషల్లీ స్ట్రెచ్ మార్క్స్ ఉంటే అది ఒక రకమైన ప్రూఫ్గా తీసుకోవచ్చు హ్యాంగింగ్ స్కిన్కి, ఎక్సెసివ్ స్కిన్కి. దానికి ఇంపార్టెన్స్ అంటే సపరేట్ టెక్నిక్స్ ఉపయోగించాలి. సో రెండు ఫీచర్సే సింపుల్, నాన్ మెడికల్ పీపుల్ కూడా ఐడెంటిఫై చేయగలిగిన అంత సింపుల్ అనమాట. ఒకటి ఫోల్డ్ ఉన్నదా లేదా, రెండు బ్రెస్ట్ హ్యాంగింగ్ ఉన్నదా లేదా, అంతే. ఇప్పుడు రెండు ఫీచర్స్ని బేస్ చేసుకొని ఒక కొత్త క్లాసిఫికేషన్ని నేను తయారు చేసుకున్నాను. ఇప్పుడు రెండు ఫీచర్స్ తోటి క్లాసిఫికేషన్ తయారు చేయాలంటే మూడు టైప్సే వస్తాయి, పాసిబిలిటీ ఉంది. ఒకటి రెండు లేకపోవడం, అంటే బ్రెస్ట్ ఎన్లార్జ్ అయ్యి ఉన్నది, ఫోల్డ్ లేదు, హ్యాంగ్ అవ్వటం లేదు, ఎక్సెస్ స్కిన్ లేదు, జస్ట్ ఎన్లార్జ్ అయినది, enlarged breast and no fold, that is type 1. Type 2 వచ్చేసి ఎన్లార్జ్డ్ బ్రెస్ట్ కొద్దిగా హ్యాంగ్ అవుతుంది, అప్పుడు ఫోల్డ్ క్లియర్గా కనిపిస్తుంది. సో ఫోల్డ్ మాత్రమే ఉన్నది, ఒక్కటి ఉన్నది టైప్ 2 అవుతుంది, ఎందుకంటే ఫోల్డ్కి సపరేట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అందువల్ల. Type 3 excess breast, female like hanging breast, అది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫోల్డ్ కూడా ఉంటుంది. అంటే ఏమీ లేనిది టైప్ 1, రెండు ఎన్లార్జ్మెంట్ మాత్రమే ఉండి ఈ రెండు లేనిది టైప్ 1, ఫోల్డ్ ఉన్నది type 2, fold and excess skin ఉన్నది టైప్ 3.
అబ్బాయిల్లో